చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏపీకి మళ్లీ మంచి రోజులు వచ్చాయని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. వెంకటాచలం మండలం గొలగమూడి, తిక్కవరప్పాడు, సర్వేపల్లి, ఇడిమేపల్లి, ఈదగాలి గ్రామాల్లో పింఛన్ల పంపిణీ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఫోటోకి సోమిరెడ్డి పాలాభిషేకం చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో పాటు సచివాలయ ఉద్యోగులతో కలిసి ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో సోమిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో మళ్లీ సుపరిపాలన ప్రారంభమైందన్నారు. మెగా డీఎస్సీ నోటిఫికేషన్ వచ్చింది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయిపోయింది, అన్నా క్యాంటీన్లు రాబోతున్నాయన్నారు. ఈ రోజు నుంచి పింఛన్ల పెంపును అమలు చేస్తున్నాం. వృద్ధుల, వితంతువుల పింఛన్ పెంపును ఏప్రిల్ నుంచే అమల్లోకి తెచ్చామన్నారు. దేశంలోని ఒక చిన్న రాష్ట్రంగా ఈ స్థాయిలో పింఛన్ల పంపిణీతో ఏపీ చరిత్రలో నిలిచిపోతుందన్నారు. వృద్ధులు, వితంతువులతో పాటు వివిధ వర్గాల వారి పింఛన్ను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడం, దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు, పూర్తి వైకల్యం కలిగిన వారికి ఐదు వేల నుంచి పదిహేను వేలు, తలసేమియా, కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారికి ఐదు వేల నుంచి పదివేలకు పెంచి సిబిఎన్ చరిత్రలో నిలిచిపోయిందన్నారు. ఇక ముప్పై ఐదు రూపాయలతో మహానుభావుడు ఎన్టీఆర్ సామాజిక పింఛను పథకాన్ని ప్రారంభించారు. దానిని కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై ఐదు రూపాయల నుంచి రెండు వందలకు పెంచిందని, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు సీఎం కాగానే రెండు వందల నుంచి వెయ్యి రూపాయలకి, ఆ తర్వాత రెండు వేలకి పెంచారన్నారు. రెండు వేల నుంచి మూడు వేలకు పెంచడానికి జగన్మోహన్ రెడ్డికి ఐదేళ్లు పట్టిందన్నారు. ఈ రోజు ఒక్క సంతకంతో పింఛన్ను ఒకేసారి నాలుగు వేలకు పెంచామని సోమిరెడ్డి అన్నారు. వైసీపీ ప్రభుత్వం వైఫల్యాలతో ఈరోజు రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. జగన్మోహన్ రెడ్డి సర్వశాఖలకు సర్వనాశనం చేశారని అన్నారు. ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
కాదు. పో పో నువ్వు పో.
నువ్వు కూడా
సరే ఇటు ఆ కార్డు ఇటు పట్టుకుని ఉంటా కానీ
కొంచెం పైనుంచి పోయమ్మా, పైనుంచి పోయమ్మా.
ఒక నలుగురు ఒక నలుగురు
తీసుకునే వాళ్ళకి.
వెనక మాట్లాడుతూ మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సుపరిపాలన ప్రారంభమైంది. ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అయిపోయింది, ఒక డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. ఈరోజు వృద్ధుల పింఛన్లు నాలుగు వేల రూపాయలు చేయటం ఏప్రిల్ నుంచి బాబు గారు ఒకటే చెప్పారు, ఏప్రిల్ నుంచి వెయ్యి కూడా కల్పిస్తామన్నారు, ఏడు వేల రూపాయలు. అంటే నాలుగు వేల నాలుగు వందల చిల్లర కోట్లు. ఇది సామాన్యమైన విషయం కాదు. బహుశా దేశంలో మనలాంటి చిన్న రాష్ట్రంలో ఒక నెల నాలుగు వేల నాలుగు వందల చిల్లర కోట్లు పింఛన్ పంపిణీ చేసిన రాష్ట్రం ఈ చరిత్రలో ఉండదు. అట్లే నాలుగు వేల రూపాయలు చేయటం, పాతది కలిపి ఏడు వేలు ఇవ్వటం, దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు చేయటం, పూర్తి అంగవైకల్యం కలిగిన వాళ్ళకి ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయలు, కిడ్నీ తలసీమియా బాధితులకి ఐదు వేల నుంచి పదివేలు. చిన్న విషయం కాదు ఇది. ముప్పై ఐదు రూపాయలతో ఎన్టీ రామారావు గారు పెన్షన్ మొదలు పెడితే దాన్ని మధ్యలో డెబ్బై ఐదు రూపాయలు, రెండు వందల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వంలో పోతే, చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకోగానే వెయ్యి చేసి రెండు వేలు చేస్తే, ఆయన జగన్మోహన్ రెడ్డికి ఐదు సంవత్సరాలు పట్టింది రెండు వేల నుంచి మూడు వేలు చేసేదానికి, రెండు వందల యాభై ఒక సంవత్సరానికి, రెండు వందల యాభై ఒక సంవత్సరానికి. ఈరోజు ఒక్క కలం పోటుతో ఏడు వేలు ఇస్తున్నాం, నాలుగు వేల రూపాయలు పింఛన్ చేసేసాం. ఇదేం ఆషామాషి కాదు. అయితే రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో మునిగిపోయింది. ఆర్థిక సంక్షోభం జగన్మోహన్ రెడ్డి పుణ్యమానని సకల శాఖలు సర్వనాశనం చేసేసాడు ఆయన. ఇంకొక మాట నేను చెప్పాలంటే, ఐదు కోట్ల మంది ప్రజలు నువ్వు పరిపాలించవయ్యా, ఆ పరిపాలనా భవనంలో కూర్చొని రాష్ట్ర సెక్రటేరియట్లో కూర్చొని అని అంటే నేను తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుంటాను, దాన్ని తాకట్టు పెడతా అని చెప్పి ఆ సెక్రటేరియట్ని తాకట్టు పెట్టాడు. ఈయన ప్యాలెస్లు నిర్మాణం చేసుకున్నాడు. రాష్ట్రంలో పేదోళ్ళని సర్వనాశనం చేశాడు. అయిపోయింది, రాష్ట్రం ఘోరం అయిపోయింది. ఆ పరిస్థితుల్లో నుంచి ఈరోజు కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని గాడిలో పెట్టడం ఆషామాషి కాదు, ఇది చిన్న విషయం కాదు. అయినా ఒక శక్తి ఉండేవాడు, ఒక అనుభవం ఉండేవాడు. ప్లస్ బీజేపీ కేంద్ర ప్రభుత్వము, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి జనసేన మద్దతు, వీటన్నిటితో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేదానికి డెఫినెట్గా అన్ని ప్రయత్నాలు జరుగుతాయి. మళ్ళీ రాష్ట్రం గాడిలో పడుద్ది. ఏదేమైనా ఇటువంటి పెద్దోళ్ళకి, తల్లులకి.